అందరికీ జై భీమ్, జై పూలే. నా పేరు బీసీ రమణ, ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర కన్వీనర్. ఈరోజు పల్నాడు జిల్లా నరసరావుపేటకు రావడం జరిగింది. ఏప్రిల్ 7వ తారీఖు 11వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర కులగణన జరిపి బీసీ స్థితిగతులు ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయాలని రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా ఈరోజు పల్నాడు జిల్లాలో బీసీ వర్గాలు అన్ని వర్గాలను కలుపుకొని ఒక ఉద్యమ స్ఫూర్తితో ఒకటే రోజు అన్ని జిల్లా కేంద్రాలలో మా యొక్క శాంతియుత నిరసన కార్యక్రమాన్ని చేపట్టడంలో భాగంగా పల్నాడు జిల్లాలో కూడా సుమారు 7 నియోజకవర్గాలు, ఆ 7 నియోజకవర్గాలలో బీసీల జనాభా లక్షలాది మంది ఇక్కడ ఉండడము, అటువంటి వర్గాలకు చట్టసభల్లో కానీ, స్థానిక సంస్థల్లో కానీ, విద్యా ఉద్యోగాలలో కానీ ఎటువంటి రిజర్వేషన్ హక్కులు లేకుండా పోవడానికి ప్రధాన కారణం కులగణన లేకపోవడమే అని అన్ని సర్వేలు కూడా తేల్చి చెప్పినవి. అందుకే భవిష్యత్ తరాల కోసం ఒక మంచి బంగారు బాట వేయాలని ప్రభుత్వంలో కానీ అన్ని రంగాల్లో కానీ మాకు సమాన ఓటా కావాలంటే కులగణనతోనే సాధ్యమవుతుందని అందరు కూడా తెలియజేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారం లేక రాకముందు మేము అధికారం చేపట్టిన వెంటనే బీసీ కులగణన చేసి అందరికి కూడా మేము సామాజిక న్యాయం చేస్తామని కూడా చెప్పడం జరిగింది. మొన్న జరిగినటువంటి ఎస్సీ వర్గీకరణలో కూడా మన లాస్ట్ సెక్షన్లో అసెంబ్లీలో చివరి రోజు నేను నా జీవిత ఆశయము సామాజిక న్యాయం చేయాలని నేను ఉన్నానని చెప్పి ముఖ్యమంత్రి గారు తెలియజేయడం జరిగింది. మరి ఆ సామాజిక న్యాయంలో బీసీల సమగ్రాభివృద్ధి మీకు కనపడలేదని ఈరోజు మేము అడుగుతున్నాము. మీరు ఇప్పటికైనా కూడా పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో 42% రిజర్వేషను పార్లమెంట్ మన అసెంబ్లీలో కూడా అమలు చేసి అక్కడ చట్టసభ చేసి తర్వాత దానిని పార్లమెంట్కి కూడా పంపడం జరిగింది. అదేవిధంగా తెలుగుగడ్డ పైన ఒక ప్రాంతంలో ఈ విధంగా జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో బీసీలు ఉన్నారా లేరా అనేటువంటి ఒక సందేహం కూడా కలుగుతున్నది. బీసీల పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీ బీసీ కులగణన పైన ఎందుకు వెనుకడుగు వేస్తున్నారని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. మీరు ఇప్పటికైనా ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి ఒక చర్చ పెట్టి బీసీల యొక్క స్థితిగతులను మీరు తెలుసుకొని వాటిపైన ఒక చర్యలు తీసుకోవాలని కూడా తెలియజేస్తున్నాం. స్వాతంత్రానికి పూర్వం 1931లో చేసిన లెక్కలు తప్ప ఈరోజు దేశంలో బీసీలకు లెక్కలు లేకపోవడం వల్ల ఎన్నో అంశాల్లో కూడా వెనుకబాటుతనానికి ఇప్పుడు కూడా గురవుతూనే ఉన్నాం. ముఖ్యంగా మొన్న వచ్చినటువంటి రిపోర్టు ఒక మేము స్పష్టంగా తెలియజేసేది ఏంటంటే, ఒక పేపర్ కానీ లీక్ అయితే విద్యార్థుల భవిష్యత్తు నాశనం అవుతుంది. ఈరోజు ఒక సర్వే లీక్ కావడం వల్ల అన్యాయమైనటువంటి బీసీల బతుకులు మారబోతున్నాయని కూడా మేము తెలియజేస్తున్నాము. ఆ లెక్కల్లో 52% ఈ రాష్ట్రంలో బీసీలు ఉన్నారని స్పష్టంగా ఆ రిపోర్టు తెలియజేస్తున్నది. ఆ రిపోర్టును ఆమోదిస్తారా, లేకపోతే మీరు కులగణన చేస్తారా, లేకపోతే మీరు కుర్చీలు ఖాళీ చేస్తారనేటువంటి డిమాండ్ ఈ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో ఒక విప్లవాత్మకంగా రాబోతుందని తెలియజేస్తున్నాము. అధిక సంఖ్య కలిగిన బీసీల యొక్క అభివృద్ధి చెందితేనే ఈ రాష్ట్రం కానీ ఈ దేశం కానీ అభివృద్ధి చెందుతుందని చాలా సర్వేలు కూడా తెలియజేసినవి. అందువలన ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ ఒక ప్రణాళికబద్ధంగా ఒక విధి విధానాలతో మహిళా కమిటీ కానీ, జనరల్ కమిటీ కానీ, యువజన కమిటీలు కానీ అన్ని కమిటీలు వేసుకొని బీసీల యొక్క చైతన్యం కోసం మేము పోరాటం చేస్తున్నాము. అందులో భాగంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలను కూడా కలుపుకొని పోతున్నాము. ఈ విషయంలో ఈ సమగ్ర కులగణన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేయాలని ముందుకు వచ్చినటువంటి బహుజన సమాజ్ పార్టీకి ప్రత్యేక అభినందనలు కూడా తెలియజేస్తున్నాము ఈ సందర్భంగా కూడా. అదేవిధంగా ప్రజా సంఘాలు కానీ బీసీలో సుమారు ఒక 30-40 సంఘాలు ఎంతో అభివృద్ధికి దూరంగా ఉన్నటువంటి ఆ వర్గాలు కూడా కలుపుకొని రాబోయే రోజుల్లో ముందుకెళ్లాలనే ఒక విధానానికి వచ్చాము. ముఖ్యంగా చట్టసభలోకి వెళ్ళని బీసీ వర్గాలు రజకులు కానీ వడ్డీ